హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు చామదుంపల పులుసు చేయబోతున్నానండి. దీన్ని వైశేషులు ఎక్కువగా చేసుకుంటారండి. వాళ్ళు దీన్ని ఎక్కువగా ముద్దపప్పుతో కలిపి తింటారనమాట. ఇది ముద్దపప్పుతో కలిపి తినడం వల్ల సూపర్గా ఉంటుందండి. సరేనా, నేను ఇప్పుడు అది ఎలా చేయాలో మీకు చెప్పబోతున్నాను, వచ్చేయండి. ఫస్ట్ మనం చామదుంపల్ని ఒక 10 నిమిషాలు నీటిలో నానబెట్టి వదిలేయండి. ఇది నానబెట్టడం వల్ల దాంట్లో ఉన్న మట్టి అంతా మనకి అడుక్కొచ్చేస్తుంది అనమాట. ఓకేనా? తర్వాత దీంట్లో మనం కొంచెం వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టి వాటర్ వేసుకోండి. ఇంకా దీంట్లో పసుపు కానీ ఉప్పు కానీ ఇంకేం వేయకుండా వదిలేండి. ఇలా నానబెట్టిన తర్వాత మనం స్టవ్ మీద పెడదాం. స్టవ్ వెలిగించేసుకుందాం, మూత పెట్టేద్దామండి. తర్వాత మనం ముద్దపప్పు కూడా రెడీ చేసేసుకుందాం. ఒక కుక్కర్లో పప్పు వేసి దీన్ని 2 టైమ్స్ వాష్ చేసేసుకుందాం. ఓకేనా? తర్వాత వాష్ చేసేసుకున్న తర్వాత దీంట్లో మనకి పప్పుకి సరిపడా వాటర్ ఇచ్చి విజిల్ పెట్టేసుకుని కుక్కర్ ఆన్ చేసేసుకుందాం. 3 విజిల్స్ రావాలండి మనకి. తర్వాత మనం ఉల్లికారానికి సిద్ధం చేసేసుకుందాం. తర్వాత ఒక మిక్సీ జార్లో ఉల్లిపాయలు, తర్వాత వెల్లుల్లిపాయలు ఒక 4-5, తర్వాత పచ్చిమిరకాయలు అలా ముక్కలు చేసి వేసేసుకుంటే మనకి ముక్కలు నలుగుతాయండి. కొంతమంది పచ్చిమిరకాయలు పలంగా వేసేస్తారు, అవి సరిగ్గా నలుగు. తర్వాత జీలకర్ర వేసేసుకున్నాం కదా. తర్వాత ఈ పులుసు తగ్గట్టు సాల్ట్, ఒకవేళ తక్కువైనా మళ్ళీ వేసుకోవచ్చు. తర్వాత ఇందులో దాల్చిన చెక్క వేసుకుంటే కొంచెం ఫ్లేవర్ బాగుంటుందండి. దాల్చిన చెక్క కూడా వేసేసుకుని మనం మిక్సీ ఆడేసుకుందాం. ఓకేనా? మనం పచ్చిమిరకాయలు వేయటం వల్ల ఏమవుతుందంటే ఇది మనకి కొంచెం గ్రీన్ కలర్లో కనబడుతుంది. కొంతమంది ఎండుమిరకాయలు కూడా వేసుకుంటారండి ఉల్లికారం పులుసుకి. వేసుకోవడం వల్ల కొంచెం మనకి కలర్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. తర్వాత మనం పులుసు అన్నాం కదా, అందుకని చిన్నది నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని దాంట్లో వాటర్ వేసుకుని నానబెట్టేసుకుందాం. తర్వాత ఈలోగా మనకి చామదుంపలు ఉడికేయలేదో చెక్ చేసుకుందాం. ఎలా చెక్ చేయాలనుకున్నారు? చాక్ కానీ ఫోర్క్ కానీ తీసుకుని అలా నొక్కితే మనకి దిగిందనుకోండి, దుంపలు ఉడికిపోయినట్టు. ఇంకా ఇంకా సరిగ్గా దిగలేదంటే మనకి అక్కడక్కడ పచ్చి ఉంటే ఇంకొక 5 నిమిషాలు అలా వదిలేయాలన్నమాట. తర్వాత ఉడికిన తర్వాత వాటిని కొంచెం చల్లనీటిలో వాటర్ వేసి, వేడి నీళ్ళు తీసి అందులో వాటర్ వేసి చల్ల వాటర్, తర్వాత మనకి తొక్క తీసేసుకుని ఇవి దుంపలు పెద్ద అనుకోండి కొంచెం రౌండ్గా చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలన్నమాట. తర్వాత మనం పులుసుకి సిద్ధం చేసేసుకుందాం. ఫస్ట్ గిన్నె పెట్టి స్టవ్ ఆన్ చేసేసుకుని తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ లేదంటే 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు పెట్టేసుకోవాలండి.
ఈ పప్పులో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, తర్వాత కరివేపాకు కూడా వేసేసుకుని కలిపేసుకుందాం. నేను ఎండుమిరపకాయ వేయలేదు, మీరు కావాలితే వేసుకోవచ్చు. తర్వాత ఈ ఉల్లికారాన్ని కూడా మనం అందులో వేసేసుకుని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మనం వీటిని బాగా వేపుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలండి. తర్వాత పసుపు కూడా వేసేసుకుని కలిపేసుకుని కొంచెం ఉల్లికారాన్ని వేగనివ్వాలి. ఉల్లికారం వేగిన తర్వాత మనం ఇందాక చింతపండు చూపించాను కదండి, ఆ చింతపండుని మనం పులుసు వేసేసుకోవాలి. చింతపండు పులుసు అందులో వేసేసుకుని కొంచెం మరగనివ్వాలి. తర్వాత మనం వైసెస్ వంట అన్నాను కదా, మనం ఎక్కువగా వైసెస్ వంటలు ఏమేస్తామండి, పులుపు ఉన్న ప్రతి ప్లేస్లోని కొంచెం బెల్లం వేసుకుంటే ఆ పులుపు అనేది మనకు కరెక్ట్గా బ్యాలెన్స్ అవుతుంది అనమాట. మనం బెల్లం వేసుకున్న తర్వాత కాసేపు మగ్గిన తర్వాత, ఆ మగ్గిన తర్వాత మనకి పులుసు అనేది రెడీ అయిపోతుంది. మనం సాల్ట్ ముందు వేసుకున్నాం కదా, మిక్సీ జార్లో చూసుకుని వేసుకోవాలన్నమాట. ఒకవేళ తక్కువ అయితే మనం చూసేసుకోవచ్చు సాల్ట్ అనేది. తర్వాత ఉల్లికారం మగ్గిన తర్వాత మనం ఆ చామదుంపల్ని వేసేసుకుని ఒక 5 నిమిషాలు వదిలేయాలన్నమాట. అలా ఉడికిన తర్వాత పులుపు, ఉప్పు, కారం బాగా పడుతుంది దుంపలకి. తర్వాత దుంపలు అనేవి బాగా ఉడుకుతాయి అన్నమాట. ఆల్రెడీ ఉడికిపోయాయి. ఆ పులుపు, ఉప్పు, కారం అనేది బాగా వాటిని అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. తర్వాత నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడిగిపోతున్నాను. ఎల్లెల్లి పళ్ళు పోలికమ్మ అన్నది ఇది ఏ సినిమాలోది? దీన్ని హీరో ఆర్ హీరోయిన్ ఎవరు అన్నారు? అందులో వాళ్ళ character name and real name comment సెక్షన్లో పెట్టండి. అలాగే మీ ఇంటి పేరుతో సహా మీ పేరు పెట్టండి కామెంట్ సెక్షన్లో, ఓకేనా? మనం ఇప్పుడు ఉల్లికారం పులుసు టేస్ట్ చూసేద్దాం. వైట్ రైస్, ముద్దపప్పు అండ్ ఉల్లికారం పులుసు పెట్టేసుకున్నాం కదా. ఈ వైట్ రైస్లో ముద్దపప్పు కలుపుకుని ఉల్లికారాన్ని మనం చూసి టేస్ట్ ఎలా ఉందో మీకు నేను ఇప్పుడు చెప్పబోతున్నాను, ఓకేనా? మీరు కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. చూసారా, నా ఎక్స్ప్రెషన్ తెలిసిపోతుంది కదా బాగుందో లేదని. అక్క నువ్వు చేసావు కాబట్టి బాగున్నా బాగోకపోయినా బాగుందని అంటారు చాలామంది. ఒకసారి మీరు కూడా చేసి చూడండి, చాలా బాగుంటుంది అనమాట, ఓకేనా? ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి Rambabu Gari Ammai ఛానల్కి సపోర్ట్ చేయండి.